సమంత నాగ చైతన్య ఇద్దరు పెళ్లి చేసుకోవడం అప్పట్లో టాలీవుడ్ ఫిలిం ఇండస్ట్రీలోనే ఒక సెన్సేషన్. అయితే మూవీ ఫీల్డ్లో వీళ్ళిద్దరూ సూపర్ డూపర్ క్యూట్ జంట. ఎందుకంటే ఏమాయ చేసావే సినిమా ఎఫెక్ట్ అంత ఉంది. అలాంటి ఒక రీల్ జంట లేకపోతే ఒక సినిమా జంట నిజంగానే భార్యాభర్తలు కాబోతున్నారు, అంత క్యూట్నెస్ని మనకి చూపించబోతున్నారంటే అది నెక్స్ట్ లెవెల్. కానీ దురదృష్టవశాత్తు రెండు వేల ఇరవై ఒకటిలో వీళ్ళిద్దరూ విడిపోయారు. అయితే విడిపోయినా కూడా ఇంకా చాలా మంది అభిమానులు నాగ చైతన్య సమంత ఒక్కటే అనుకుంటున్నారు. అయితే ఒక వింత సంఘటన చోటు చేసుకున్నట్టుగా సోషల్ మీడియాలో ఒక వార్త వైరల్ అవుతుంది. అది ఏంటనేది ఒకసారి తెలుసుకుందాం, ఆ వార్త ఏంటనేది. అయితే నాగ చైతన్య శోభిత ఎంగేజ్మెంట్ పూర్తయిన తర్వాత ఇక శోభిత అలాగే నాగ చైతన్య ఇద్దరు కూడా ఎయిర్పోర్ట్ లో తళుక్కుమని మెరిశారు. అయితే అలా మెరిసిన తర్వాత అక్కడికి శోభితతో పాటు నాగ చైతన్య వెళ్తున్న సమయంలో చాలా మంది అభిమానులు చై శామ్ శామ్ చై అంటూ సమంత పేరుతో అక్కడ మారుమోగించేశారు. కానీ శోభిత పేరు కనీసం తలవని కూడా తలవలేదు. అయితే దీని గురించి శోభిత కొంచెం ఇరిటేటింగ్ గా ఫీల్ అయింది. అంతేకాకుండా దానికి సంబంధించి ఆ తను ఏమీ మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోవడం జరిగింది. అయితే శోభితతో పెళ్లి జరగబోతోంది, ఎంగేజ్మెంట్ అయింది అన్న విషయం తెలిసినప్పటికీ ఇంకా నాగ చైతన్య వైఫ్నిగా సమంతనే అందరూ కూడా ఊహించుకుంటున్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా సమంత నాగ చైతన్యల కపుల్ క్యూట్ కపుల్ అని చెప్పుకోవాలి.